వెంకటేశ్వరరావు గారు. ఇప్పుడు పొన్నూరు మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు సంఘం డైరీ చైర్మన్ గారు, అవినీతి అక్రమాలపై పోరాడుతున్న నాయకుడు ధూళిపాల నరేంద్ర కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు గుంటూరు పార్లమెంటు నియోజకవర్గంలో మన పొన్నూరులో వడ్లమూడిలో శివయ్య సాక్షిగా జరుగుతా ఉన్న రా కదిలిరా సభకి నియోజకవర్గంలో నుండి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, శ్రేయాభిలాషులు ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన స్వాగతం. అలాగే మన నాయకుడు నారా chandrababu naidu గారికి హృదయపూర్వకమైన స్వాగతాన్ని తెలియజేస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ నలభై వసంతాలను మనం జరుపుకున్నాం. అలాగే మా కుటుంబం తెలుగుదేశం పార్టీతో ఉన్న అనుబంధం నలభై సంవత్సరాలు. మా తండ్రి స్వర్గీయ వీరయ్య చౌదరి గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ పార్టీలో చేరితే ఆయన మరణించింది కూడా పార్టీ సేవలోనే అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఆయన మరణం తర్వాత రాజకీయం అంటే తెలియని నన్ను నేనున్నానంటూ భుజం తట్టి నడిపిన నాయకుడు నారా chandrababu naidu గారు. ఆ రోజుల్లో నాకు రాజకీయం తెలియదు. నేను వేసే చిన్న చిన్న అడుగులకి నేనున్నానంటూ ధైర్యం చెప్పబట్టే ముప్పై సంవత్సరాలు ఆయన వెన్నంటి నిడిచి ఆయన అడుగులో అడుగు వేస్తూ ఈ స్థాయిలో తెలుగుదేశం పార్టీలో మీ ముందు ఒక నాయకుడిగా నిలబడ్డాను అంటే అది మన ఆరాధ్య దైవం ఎన్టీఆర్, అలాగే మన నాయకుడు నారా chandrababu naidu గారి వల్ల అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. నా తండ్రి నాకు ఇచ్చింది ప్రజలని, ప్రజాభిమానాన్ని. ఆయన నుండి నేను నేర్చుకుందొక్కటే, నమ్మిన వాళ్ళకి అండగా నిలబడతాం, ధైర్యంగా ప్రజా సమస్యల మీద పోరాటం మాత్రమే నేను నేర్చుకున్నా ఆయన దగ్గర నుండి. ఇవాళ చాలా మంది తెలుగుదేశం పార్టీ అంటే ఏంటో తెలియక మాట్లాడుతూ ఉన్నారు.
ఓటి కుండల్లాగా ఎగసి పడతా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అనేది ఒక తండ్రి చావులో నుంచి వచ్చిన పార్టీ కాదు, లేదా పదవి కాంక్షతో పుట్టిన పార్టీ కాదు. తెలుగుదేశం పార్టీ అనేది పేదల జీవితాలను మార్చడానికి ప్రజల ఆకాంక్షల్లో నుంచి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మీ కేసులకి మీ బెదిరింపులకి భయపడే ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎవరో లేరు. ఉన్నారా? ప్రభుత్వం లాగా మనకు బస్సులు లేవు, మనకి తీసుకొచ్చే డ్వాక్రా గ్రూపులు లేవు. మనందరం కూడా స్వచ్ఛంగా తరలి వచ్చిన ప్రజా సైన్యం ఇదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అవునా కాదా? ఒక్కసారి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చేతులెత్తి చెప్పండి మన నాయకుడికి. ఫ్యాక్షన్ మోకలు పీకలు కోస్తా ఉన్నా మన నాయకులు ఒక్కటే చెప్పారు, తోట చంద్రయ్య చనిపోతూ కూడా తెలుగుదేశం తెలుగుదేశం అంటూ చనిపోయిన కార్యకర్తలున్న పార్టీ మన పార్టీ. అలాగే తెలుగు ప్రజలు ఒక్క ఛాన్స్ అని నమ్మితే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని నట్టేట ముంచడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అనేది తెలుగు ప్రజల ఆత్మగౌరవం, సంగం డైరీ అనేది పాడి రైతుల ఆత్మగౌరవం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ప్రభుత్వం ఎన్నో దాడులు చేసినా, ప్రభుత్వం భయపెట్టినా ఒక్క పాల ఉత్పత్తిదారులందరూ కూడా మా వెంట నడిచారు కాబట్టే ఇవాళ ప్రభుత్వం యొక్క కుట్రలు సాగలేదు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మన నాయకుడు chandrababu naidu గారి యొక్క ఆలోచన సుపరిపాలన విజన్కి ఆద్యుడు ఆయన. కానీ మన ముఖ్యమంత్రి దేనికి బ్రాండ్ అంబాసిడర్ అంటే కోడి కత్తికి గొడ్డలి బ్రాండ్కి అంబాసిడరు. అవునా కాదా? అవునా కాదా? మరి జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే గుర్తొచ్చేది కోడి కత్తి గొడ్డలి మాత్రమే, ఇంకేమి గుర్తురావు. అలాగే జగన్మోహన్ రెడ్డి మొన్నటి దాకా ఆయన తండ్రి రాజశేఖర రెడ్డి పేరు చెప్పి ఓట్లు వేయించుకున్న జగన్మోహన్ రెడ్డి ఆయన తండ్రికే వెన్నుపోటు పొడిచాడు. ఎలా అంటారా? మీరు నవరత్నాల స్టిక్కర్ చూడండి, దానిలో రాజశేఖర రెడ్డిని ఎత్తేశాడు, ఒక్క జగన్మోహన్ రెడ్డిని మాత్రమే ఉంచుతాడు. అంటే తండ్రికి వెన్నుపోటు పొడిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
ఏ తండ్రి అయితే పేరు చెప్పుకొని రాజకీయాల్లోకి వచ్చాడో, ఏ తండ్రి పేరు చెప్పుకొని అధికారాన్ని పొందాడో ఆ తండ్రికి వెన్నుపోటు పొడిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అదే విధంగా ఈ మధ్యన మనం చూస్తా ఉన్నాం ఆయన పోస్టర్లు సిద్ధమంట. ఇక్కడున్న ప్రతి ఒక్కరూ పిడికిలు బిగించి చెప్పండి, మనం సిద్ధమా? సిద్ధమా? తాడేపల్లి ప్యాలెస్ వినపడాలి ఇది, అంత గట్టిగా చెప్పాలి మీ అందరూ. అయ్యా, ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాదు, ప్రజలు సిద్ధంగా ఉన్నారు. వంద రూపాయలు కూడా లేని సారా బుడ్డిని రెండు వందల రూపాయలు చేసినందుకు, మద్య నిషేధం అని చెప్పి మహిళలని నయవంచన చేసినందుకు, ఆ యాభై రూపాయలు వచ్చే కరెంటు బిల్లుని ఐదు వందల రూపాయలు చేసినందుకు, మన నియోజకవర్గంలో పొన్నూరు నియోజకవర్గంలో తెలుసా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన ఈ ఐదు సంవత్సరాల కాలంలో ముప్పై రెండు కోట్ల కరెంటు బిల్లుల భారాన్ని వేశాడు, పెంచాడు ఆయన. అవునా కాదా? మరి మహిళలపై లైంగిక దాడుల్లో మనం రాష్ట్రం మొదటిది, నిరుద్యోగంలో మొదటిది, గంజాయిలో మొదటిది, రైతుల ఆత్మహత్యల్లో మొదటిది, రైతుల రుణభారంలో మొదటిది, అవినీతిలో మొదటిది. చివరికి ఆయన విశ్వసనీయత గురించి మాట్లాడతాడు. ఇవాళ సొంత పార్టీ వాళ్ళు నమ్మటల్లా. అలాగే మన గుంటూరు కృష్ణా జిల్లాలకి తీరని ద్రోహం జగన్మోహన్ రెడ్డి చేశాడు. మేము అసెంబ్లీలో ఉంటే నారా chandrababu naidu గారు తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసెంబ్లీ సాక్షిగా ఆయన చెప్పింది ఒకటే, నేను అమరావతికి మద్దతునిస్తా ఉన్నా, ముప్పై వేల ఎకరాలు ఉండేటట్టు చూడండి, నా ఇల్లు తాడేపల్లిలోనే ఉంది అని చెప్పిన జ జగన్మోహన్ రెడ్డి మరి రా మూడు రాజధానులంటూ నయ వంచనకి పాల్పడ్డాడని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. నేను ఒక్కటే మీ అందరినీ కూడా కోరేది, మన బతుకులు మారాలి అంటే ఎవరు రావాలి? ఎవరు వినపడతలా? ఎవరు ఎవరు? మీ పిడికిలు బిగించి చెప్పాలి. రెండో దానికి, మన బిడ్డల భవిష్యత్తు మారాలి అంటే, మన బిడ్డల భవిష్యత్తు మారాలి అంటే chandrababu naidu గారి యొక్క నాయకత్వం ఆయన కోసం కాదు, ఈ రాష్ట్రంలో పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా చేసిన చరిత్ర ఆయనది. ఆయన పాలన మనకి కావాల్సింది, మన బతుకులు మారటం కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన బిడ్డల యొక్క రాత మారటం కోసం మన పాలన రావాలి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే ఇవాళ ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ఒక్కటే నేను తెలియజేసేది, మా తండ్రి ఆశయాల కోసం మేము రాజకీయాల్లోకి వచ్చాం. ఐదు సార్లు ఈ నియోజకవర్గ ప్రజలు మమ్మల్ని ఆస్వాదించడం జరిగింది. గెలిచినా ఓడినా మేం ప్రజల మధ్య ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ఎన్ని కేసులు పెట్టినా మేము భయపడలా, భయపడేది కూడా లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీలో పుట్టిన నా తండ్రి తెలుగుదేశం పార్టీలో ప్రాణాలు కోల్పోయిన చరిత్ర కలిగిన కుటుంబం మాది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా సగర్వంగా. మాలాంటి వాళ్ళం chandrababu గారి యొక్క నాయకత్వంలో ఎన్టీ రామారావు గారి యొక్క ఆశీస్సులతో వచ్చిన వాళ్ళం, ఆశయాల కోసం పనిచేసే వాళ్ళం, ప్రజల కోసం పనిచేసే వాళ్ళం. మా ఊపిరి ఉన్నంత వరకు మేము ప్రజల కోసం పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈరోజు మరొక్కసారి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ తెలియ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అందరికీ నమస్కారం. Thank you.
ధన్యవాదాలు నరేంద్ర కుమార్ గారు. ఇప్పుడు గౌరవనీయులు మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధినేత నారా chandrababu naidu గారు మాట్లాడవలసింది కోరుతున్నాను. అమరావతి సృష్టికర్త, నవ్యాంధ్ర నిర్మాత, భవిష్యత్తు మన భవిష్యత్తు అంతా కూడా ఆయనే, ఆయన్ని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
వేదిక పైన, వేదిక ముందర ఆసీనులైనటువంటి తెలుగుదేశం జనసేన నాయకులు.